నాగేశ్వర అమ్మాయి తర్వాత నాగార్జున గారి సిస్టర్ అండ్ నాగ చైతన్య సుప్రియ సుమంతు వీళ్ళందరూ సుశాంత్ ఇంత మంది బ్యాక్గ్రౌండ్ మీరు ఏ రోల్ ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారంటే ఏం చెప్తారు మేడం అక్కి నేను నాగేశ్వర గారి అమ్మాయినండి మెయిన్ యాజ్ అ డాటర్ ఎస్ ఒప్పుకోవాల్సిన మాట అది బట్ కెన్ యూ అనలైజ్ ఆన్ దట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఎమ్ వెరీ లక్కీ అండ్ ఫార్చునేట్ టు బి పార్ట్ ఆఫ్ దిస్ ఫ్యామిలీ అండి అమ్మ నాన్నగారు తో అదే అలా అలా ఏ మేబీ ఏదో లైఫ్ లో ఏదో చాలా పుణ్యం చేసుకుని ఉంటాను ఏదో మంచి చేసి ఉంటా వాళ్ళ కూతురుక పుట్టాం అది మెయిన్ అండి ఎందుకంటే ఎవరన్నా పెద్దవాళ్ళకి వీళ్ళ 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 అమ్మాయో లేకపోతే వీళ్ళ సిస్టరో అంటే ఫస్ట్ టైం డాటర్ అని నేను తర్వాతే అంటే ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా ఏమవుతుందంటే మీకు ఉన్న ఈ బ్యాక్ గ్రౌండ్ వల్ల మీరు నాయసరారు అక్కినేని వారి కుటుంబంలో పుట్టిన మళ్ళీ మీరు మెట్టిన ఇల్లు కూడా సినిమా ప్రపంచం వాళ్ళు కూడా పెద్ద బ్యానరు వాళ్ళు గొప్ప గొప్ప సినిమాలు తీసిన నిర్మాత వాళ్ళ ఇంటికే మీరు మళ్ళీ అది కూడా ఒక అదృష్టం చెప్పుకోవాలి ఎందుకంటే నాన్నగారు మావయ్య గారు అనుమల్ సుబ్బారావు గారు దే ఆర్ చాలా మంచి స్నేహితులు ప్రొడ్యూసర్ హీరో కాకుండా దే ఆర్ వెరీ గుడ్ ఫ్రెండ్స్ అండి అలానే నా పెళ్లి జరగటం అలా జరిగింది అండ్ హీ ఆల్వేస్ ఎంత ప్రేమగా ఒక ఆయన కూడా ఒక కూతురులానే చూసుకున్నారు నన్ను అది నా అదృష్టం అదృష్టం పెద్ద ఫ్యామిలీ ఆల్సో మా ఆడబర్చులు గానీ వెరీ వెరీ నైస్ వెరీ లవ్లీ ఫ్యామిలీ అంటే మీకు పెద్ద తేడా ఏమి అనిపించి కదండి లేదండి అస్సలు లేదు అంటే చాలా తక్కువ విమెన్ కి దొరికే ప్రివిలేజ్ అవును ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు ఇప్పుడు లేకపోయినా వి ఆల్ హావ్ అ వెరీ గుడ్ రిలేషన్షిప్ అండ్ విత్ ది రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ విత్ దెం ఓకే అంటే ఇప్పుడు మహిళా దినోత్సవం అనే కాన్సెప్ట్ కాంటెక్స్ట్ దాని మీద మాట్లాడాలంటే ఇప్పుడు నాగేశ్వరరావు అన్నపూర్ణమ్మ గారు వాళ్ళకి వాళ్ళ కుమార్తెగా మీ ఎదుగుదల వ్యక్తిగా ఎదుగుదలకి వాళ్ళ తాలూకా మైండ్ సెట్స్ కానీ లేకపోతే వాళ్ళ ఐడియాలజీస్ గాని ఎంత ఎంతవరకు కాంట్రిబ్యూట్ మీరు అంటే మొదటి నుంచి అమ్మ నేను నాన్నగారు అమ్మకి ఇచ్చే ఇంపార్టెన్స్ చూసా కదండి చిన్నప్పటి నుంచి హౌ మచ్ ఇంపార్టెన్స్ ఈ గేవ్ మై మదర్ అండ్ రెస్పెక్ట్ సో ఆ వాల్యూస్ వాళ్ళిద్దరూ మాకు నేర్పించిన వాల్యూస్ ఫ్యామిలీ వాల్యూస్ కానీ ఎదుటి మనిషిని రెస్పెక్ట్ చేయటం ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళని ఆత్మీయంగా పలకరించి ఆహ్వానించటం ఇవన్నీ సో మెనీ థింగ్స్ అర్ హోల్ ఫ్యామిలీ హాస్ లెర్న్ అండి ఫ్రమ్ దెమ్ ఎందుకంటే నాన్నగారు ఎవ్వరినైనా ఎంత ఆప్యాయంగా పలకరించి గేట్ వరకు వెళ్ళి పంపిస్తానండి మమ్మల్ని కూడా ఫ్రెండ్స్ నే కాదు మమ్మల్ని కూడా అలాగే చేసేవారు సో అది ఐ డెఫినెట్లీ ఐ ఐ ఫాలో దాట్ ఇవ్ నవ్ నేనే కాదు ఆ పిల్లలు కూడా అందరూ అదే ఫాలో అవుతా ఓకే అంటే నేను ఇందాక అడిగింది ఏంటంటేనండి ఇప్పుడు జనరల్ గా ఒక ఉమెన్స్ గ్రోత్ లో డెవలప్మెంట్ లో పేరెంట్స్ కాంట్రిబ్యూట్ చేసేది అంటే ఇప్పుడు ఒక లిబర్టీ ఇన్ థింకింగ్ అని లిబర్టీ ఇన్మెంట్ ఉండేవాళ్ళని ఎందుకంటే అప్పుడు ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ రాగానే పెళ్లిళ్ళు చేయటం అవన్నీ చేశారు యాక్చువల్లీ చేశారు బట్ దే ఆల్సో చేంజ్ విత్ ద టైమ్స్ వాళ్ళ థింకింగ్ కూడా మారింది అప్పుడు చేశారు So fortunately, uh, my husband also gave that freedom. Okay. So and nana yavarni a freedom You education, he, he gave lot of importance to education. Mm. So he gave us that education, and uh, and also the freedom. Mm. So always. ఇది ఇది చెయ్యి అది చెయ్యి అని ఎప్పుడు చెప్పలేదు సో యు చూజ్ యు డూ యు ఫ్యూచర్ నువ్వు ఆలోచించుకో అని అందరినీ అలాగే ఫ్రీడమ్ ఇచ్చారండి సో దాట్స్ వాట్ యు నో మేము అదే నేర్చుకున్నాం అదేలేండి వాళ్ళ దగ్గర నుంచి అంటే మీరు ఒక స్టేజ్ లైఫ్ లైఫ్లో ఎనీ విమన్ నాట్ యు లైఫ్ లైఫ్లో వచ్చిన తర్వాత లుక్ బ్యాక్ మా పేరెంట్స్ ఇలా చేసి ఉండకపోతే బాగుండేది లేకపోతే ఒకేదో ఒక మెచ్యూరిటీ అనండి లేకపోతే ఓవర్ మెచ్యూరిటీ అనండి ఏదనండి పేరెంట్స్ వైపుకి నార్మల్గా దే పాయింట్ ద ఫింగర్ అలా చేయకోవాల్సింది వాళ్ళ నిర్ణయం ప్రకారమే అన్ని చేశారు మమ్మల్ని ఏం అడగలేదు అని కంప్లైంట్స్ నాకు అక్కడక్కడ విమెన్ దగ్గర నుంచి వినిపిస్తుంటాయండి డిడ్ యూ ఫీల్ దట్ ఎనీ టైమ్ ఇన్ లైఫ్ నో నాట్ అట్ ఆల్ కాకపోతే వెరీ గా నా పెళ్ళయింది సో నేను అంత పెద్దగా చదువుకోలేదు పెళ్ళైనాక సంభవం ఆ మెచ్యూరిటీ అప్పుడు లేదు నాకు సో ఐ ఐ విష్ ఐ కుడ్ హ్యావ్ స్టడీడ్ మోర్ అని అనిపిస్తుంది మేబీ ఏమన్నా జాబ్ అలా అనిపిస్తుంది కానీ ఐ డోంట్ రియలీ మిస్ బికాస్ ఐ థింక్ ఐ హెవ్ అచీవ్డ్ మెనీ అదర్ థింగ్స్ ఇన్ మై లైఫ్ ఆ ఎక్స్పీరియన్స్ వల్ల నేను నా పిల్లలకి ఐ గివ్ దెమ్ ద ఫ్రీడమ్ అండ్ ద ఎడ్యుకేషన్ అండ్ ఆల్ ద సపోర్ట్ దే నీడ్ సో నాకు రిగ్రెట్స్ ఏం లేవండి ఎందుకంటే అమ్మ నాన్న అపురూపంగా చూసుకున్నారు మా ఐదుగురిని నిజంగా ఐ ఇవాళ ఐ వాట్ ఐ మిస్ ఐ మిస్ ద లవ్ అండ్ అఫెక్షన్ ఆల్ యాక్చువల్లీ ఇప్పుడు ఈ స్టేజ్కి లైఫ్లో వచ్చిన తర్వాత ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఆర్ ది హిస్టరీ ఆఫ్ అన్నపూర్ణ వాట్ ఈస్ మీరు మీ రోల్ ఏం ప్లే చేసారండి అంటే చెప్పాలంటే ఏం చెప్తారండి అన్నపూర్ణ స్టూడియోస్ అన్నపూర్ణ గాని టోటల్ ఫ్యామిలీ దీంట్లో ఆ ఎవల్యూషన్లో కాంట్రిబ్యూషన్ అంటే అండి నాన్న అమ్మ ఆల్వేస్ వాళ్ళకి ఫ్యామిలీ టుగెదర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్ సిబ్లింగ్స్ వల్ల ఎవరైనా కాదు సో నాకు వాట్ ఇస్ ఇంపార్టెంట్ కీప్ ద ఫ్యామిలీ టుగెదర్ అండ్ నాన్న ఆశయం అన్నపూర్ణ స్టూడియోస్ నాకు ఇక్కడికి వస్తే ఒక సో మచ్ పాజిటివ్ నెస్ ఐ గెట్ ఫ్రమ్ అన్నపూర్ణ స్టూడియోస్ అస్ నా స్థాన బలం అంటారు చూడాలి నాకు అడుగు పెట్టగానే అలా ఒక ఎనర్జీ వచ్చేస్తుంది అండ్ బికాస్ ఎవ్రీ వేర్ ఎటు చూసినా అమ్మ పెట్టించిన మొక్కలు అండ్ నాన్న ద డిసిప్లిన్ ఈ హ్యాడ్ ఇన్ అన్నపూర్ణ స్టూడియోస్ కట్టేటప్పుడు కానీ అది దట్ ఈస్ ద మెయిన్ థింగ్ అండి సో యు హిట్టివి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతే కాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్టి యాప్ హిట్టి టీవీ యాప్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेरू मन शौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन